అప్పుల బాధలు వెంటాడుతున్నాయా? అయితే 6 JVR వారి జాతిరత్నాలు ధరించండి.
లావణ్య raj tarun case రోజుకో రకంగా మారుతుంది. చిలికి చిలికి గాలివానరా మారి ఫస్ట్ వాళ్ళిద్దరు బంధంగా స్టార్ట్ అయిన ఈ కేసు డ్రగ్స్ కేసుగా, బ్లాక్మెయిలింగ్ కేసుగా, రకరకాల కేసులుగా కేసు మారిపోతూ ఉంది. రోజు చూస్తున్నాం. ఇప్పుడు చర్చ లావణ్య ఉంటున్న విల్లా చుట్టూ నడుస్తుంది. ఆ విల్లా ఎవరిది? ఆ విల్లా raj tarun పేరుతో ఉంది. ఆ విల్లా లావణ్యకి వీలునామా రాసిచ్చారు. ఈ చర్చ నడుస్తూ ఉంది. అసలు ఆ విల్లా లావణ్యకి దక్కే అవకాశం ఉందా లేదా? ఆ విల్లా లావణ్య ఖాళీ చేయాల్సి వస్తుందా లేదా? ఈ చర్చ. ఎందుకంటే ఒకవైపు వాళ్ళది వివాహ బంధమా కాదా అనేటువంటి కన్ఫ్యూజన్ నడుస్తూ ఉంది. కోర్టులో కేసు ఉంది. ఆ కోర్టులో కేసు తేలిలోపే ఈ విల్లా చుట్టూ చర్చ నడుస్తూ ఉంది. ఆ విల్లా లావణ్యకి దక్కే అవకాశం ఉందా లేదా అనేది ఒకసారి మనం మాట్లాడుకునే ప్రయత్నం చేద్దాం. మనతో ఉన్నారు ప్రముఖ సుప్రీంకోర్టు న్యాయవాది ఆజాద్ గారు, సాయికృష్ణ ఆజాద్ గారు మనతో ఉన్నారు. సార్ నమస్కారం అండి.
నమస్తే అండి.
సార్, ఇక్కడ ఒక వింత వాదన ఏంటి, ఒకవైపు లావణ్య raj tarun కేసు కోర్టులో ఉండగానే వాళ్ళ బంధం ఏమవుతుందో ఇంకా తెలవకుండానే ఇప్పుడు లావణ్య ఉంటున్న విల్లా మీద చర్చ స్టార్ట్ అయింది. ఇప్పుడున్న విల్లా లావణ్యగా చెందుతుందా చెందదా?
ఒకటండి, ప్రజెంట్ వీలునామా రాసినంత మాత్రాన ఆ వీలునామాకి ప్రజెంట్ అయితే ఎలాంటి వ్యాలిడిటీ ఉండదు. ఒక వ్యక్తి తను జీవించి ఉన్న కాలంలో తన యొక్క స్థిర చరాస్తులు తన తదాంతరం ఎవరికి ఏ విధంగా చెందాలి, ఎలా చెందాలి అని రాసేదాన్నే వీలునామా అంటారు. దానికి సంబంధించి ఇండియన్ సక్సెషన్ యాక్ట్ సెక్షన్ 2Gలో క్లియర్ గా ఉంది. ఇప్పుడు ఉదాహరణకు రాస్తాను వీలునామా లావణ్య పేరు మీద రాసినంత మాత్రాన అది ఆమెకి ఇప్పుడు రాదు, ఆయన తదాంతరం వస్తుంది. సో అంతే తప్ప ఇప్పుడు ఈ క్షణంలో ఈ కేసును అడ్డం పెట్టుకుని ఆమె నేను నాకు ఇది ఇల్లు నాదే లేదంటే నా విల్లా నాదే అని చెప్పి అంటానికైతే రైట్ అయితే లేదు.
అని సరే, ఒక్కసారి వీలునామా రాసిన తర్వాత దాన్ని మార్చుకోవచ్చా?
ఇంకొకటి ఏంటంటే మీకు తెలియదు, ఎన్నిసార్లు మార్చుకోవచ్చు, వీలునామాకి రిజిస్ట్రేషన్ అక్కర్లేదు మీకు. అంటే ఈ సందర్భంగా మన ప్రేక్షకులందరికీ కూడా ఒక లీగల్ పాయింట్ చెప్తాం.
ఓకే.
వీలునామా అనేది ఎన్నిసార్లైనా రాసుకోవచ్చు, ఎప్పుడైనా రాసుకోవచ్చు, ఎక్కడైనా రాసుకోవచ్చు. ఇగోండి ఇలాంటి ఒక బుక్, ఇలాంటి వైట్ పేపర్ మీద అయినా రాసుకోవచ్చు, ఇలా ఒక వైట్ పేపర్ ఇలా అయినా రాసేసుకోవచ్చు. తర్వాత ఇది ఎప్పుడు అమల్లోకి వస్తుంది? ఒక వ్యక్తి చనిపోయిన తర్వాత మాత్రమే అమల్లోకి వస్తుంది. తర్వాత వీలునామాకి రిజిస్ట్రేషన్ అవసరం లేదు. ఇది చాలా మంది గుర్తుపెట్టుకోవాలి.
అంటే దీంట్లో ఇంకో డౌట్ కూడా ఉంది. ఒకరు చనిపోయిన తర్వాతే వీలునామా అమల్లోకి వస్తుంది అనుకోండి.
చెప్పండి.
ఆ వీలునామా రాసింది పలానోడే, పలానా రైటింగే, ఆయన సంతకం ఆయన నిర్ధారించాల్సింది ఎవరు? ఆయన ఉండడు, ఆయన చనిపోయి ఉంటాడు.
అలా ఉండదండి. అంటే వీలునామా రాసే సందర్భంలో కొన్ని విట్నెస్ ఉంటారు. ఇప్పుడు వీలునామా అనేది దానికి ఒక ప్రామాణికంగా ఉంటది, ఒక ప్రామాణిక ఫార్మేట్ ఉంటది. అదేనంటే ఇప్పుడు వీలునామా రాసినప్పుడు ఇప్పుడు నేను సాయి కృష్ణ ఆజాద్ అనబడి నేను నా తదనంతరం నా యొక్క ఆస్తి సోన్సో ఆస్తి ఎవరైతే ఉందో నా పిల్లలకి చెందాలి, కింద విట్నెస్లు ఉంటారు. సో ఇద్దరు విట్నెస్లు కంపల్సరీ ఉండాలి. ప్రతి వీలునామాకి విట్నెస్లు అనేది కంపల్సరీ ఉండాలి. ఆ విట్నెస్లు ఇతను వీలునామా రాసినట్టుగా లేదా రాయించినట్టుగా ఇతను సంతకం చేస్తున్నట్టుగా చూసిన వారై ఉండాలి. సో ఆ విధంగా ఉంటుంది. తర్వాత వీలునామా సంబంధించిన వారసులు, అలాగే లీగల్ ఎయిర్ సర్టిఫికెట్, సక్సెషన్ ఇవన్నీ ఇప్పుడు అక్కర్లేదు. కానప్పటికీ ఏంటంటే లీగల్ ఎయిర్ ఎవరున్నారు, నిజంగా వీరు చెందుతుందా లేదా, అతని యొక్క ఆస్తి అతనిదేనా కాదా, అతనే రాశాడా లేదా అనేది మామూలు తెలిసిపోతున్నారు. ఇది ఇబ్బంది ఏం లేదు, లీగల్ గా ఇబ్బంది ఏమి ఉండదు. కాకపోతే ఒకటండి, ఈ వీలునామా అనేది ఎన్నిసార్లైనా రాసుకోవచ్చు. ఉదాహరణకి నేను ఆగస్టు 15 ఒక వీలునామా రాశా, నిన్న కాక మొన్న ఒక వీలునామా రాశా అనుకుందాం. కానీ నేను ఈ రోజు ఒక వీలునామా రాశా. సో ఏదైతే చిట్ట చివర వీలునామా మాత్రమే అమల్లోకి వస్తుంది. చాలా మందికి అపోహ ఏంటంటే ఇప్పుడు 2024లో నేను ఒక వీలునామా రాశా జనవరిలో, కానీ 2025లో నేను వీలునామా రాశా. సో 2025 మాత్రమే అమల్లోకి వస్తుంది. అంతకుముందు వీలునామాలు అన్ని కూడా మొత్తం ఏముండవు, పనికిరావు, పనికి రాకుండా పోతాయి. అంటే ఒక వ్యక్తి జీవించి ఉన్న కాలంలో ఎన్ని వీలునామాలను రాయొచ్చు, ఎన్నిసార్లు అయినా రాసుకోవచ్చు. కాకపోతే చిట్ట చివరి వీలునామా మాత్రమే అమల్లోకి వస్తుంది. సో వీలునామా రాసినంత మాత్రాన అతని ఆస్తి ఇప్పుడు చెందదు, ఈ రోజు చెందదు. మేము ఎంతమంది చాలా కేసులు చేసాం. ఒక అంటే వృద్ధులైన పేరెంట్స్ ఒక పిల్లల మీద రాశారు వీలునామా. రాసినంత మాత్రం ఏమైంది, ఈ ఇల్లు నాదే అని వాళ్ళు ఇద్దరు వృద్ధులను తోమేయడం జరిగింది. సో అది కాదు, అది చాలా మందికి అపోహ ఉంటుంది. వీలునామా రాసేస్తే ఆ ఇల్లు వాళ్ళకి వచ్చేసినట్టు అంటారు. కాబట్టి అలాంటి ఆలోచన అయితే లేదండి. ఇలాంటి విషయాలు మనకేమి ఎలాంటి రైట్ జీరో, నేను చెప్తున్నా కదా, జీరో, లీగల్ గా చెప్పాలి, జీరో ఉంది. సరే, ఇక దీనికి సంబంధించి సంబంధమైన కోణాలు ఏమైనా ఉన్నాయో చూడాలి
ఇప్పుడు మీరు చెప్పిన ఉదాహరణ ఇంకో చర్చ కూడా నడుస్తుంది. ఇప్పుడు వృద్ధులతో వీలునామా రాపించుకొని వృద్ధులనే బయటికి నెట్టినట్టు, లావణ్యతో వీలునామా రాపించుకొని విల్లా నుంచి లావణ్య రాయతరుణ్ణి బయటికి నెట్టిందా అనే చర్చ కూడా ఉంది.
ఇంకా. సార్ ఇప్పుడు కొన్ని కొన్ని విషయాలు అనేది లీగల్ గా తేలాల్సినవి ఉన్నాయి. ఆ కేసు పెండింగ్ ఉంది. ప్లస్ ఆమె ఏదైతే నా వీలునామా తీసుకొచ్చినంత మాత్రం దానికి ఎలాంటి వ్యాలిడిటీ లేదు, ఈ రోజుకైతే వ్యాలిడిటీ లేదు. తర్వాత అతను వీలునామా రాసేసి రద్దు చేసినట్టు ఇంకో వీలునామా రేపే రాయొచ్చు.
సార్ ఇంకొక మాట కూడా
దానికి ఎలాంటి ప్రామాణికాలు అంటూ ఏముండవు. వీలునామా ద్వారా ఎలాంటి దానికి సంబంధించిన ఏముండవు. ఇంకా కాకపోతే ఏంటంటే ఇప్పుడు ఆమె పెళ్లి చేసుకుంది, పెళ్లి అతను నా భర్తను రుజువు చేసుకుంటే మెయింటెనెన్స్ వస్తుంది, అంతకనే ఏం వస్తుంది? మెయింటెనెన్స్ తప్ప ఏం వస్తుంది?
నేను అదే క్వశ్చన్ అడగబోతున్నాను. ఇప్పుడు వాళ్ళ వివాహ బంధాన్ని గౌరవ కోర్టు తేల్చాలి, అది వివాహమా కాదా అనేటువంటిది.
అవును,
ఒకటి వివాహంగా తేలితే అప్పుడు వచ్చే అవకాశం ఉంటుందా విల్లా?
రాదండి, అలా కూడా నేను అదే చెప్తున్నా.
అప్పుడు కూడా రాదు.
భర్త సెల్ఫ్ ఎక్వైర్ ప్రాపర్టీలో భార్యకి రైట్ లేదు, పిల్లలకి రైట్ ఉండదు. ఇది గుర్తుపెట్టు, నోట్ this point.
Okay.
భర్త తనకు తాను సంపాదించిన ఆస్తిలో అంటే సెల్ఫ్ ఎక్వైర్ ప్రాపర్టీలో భార్యకి రైట్ ఉండదు, పిల్లలకి రైట్ ఉండదు, ఈ ప్రపంచంలో ఎవరికి రైట్ ఉండదు. అతని యొక్క ఆస్తి అతని ఇష్టం, ఎవరికైనా ఇచ్చుకోవచ్చు, దారిని పోయే దానైకి కూడా ఇచ్చుకోవచ్చు, అంతే తప్ప భార్య అయినంత మాత్రాన భర్త ఆస్తి ఏదైతుందో నాకు రాదు.
ఒక తాత ఆస్తిలో మాత్రం ఉంటుంది.
సార్ చెప్పండి.
సార్ ఇంకోటి, ఒకవేళ వాళ్ళ పిటిషన్ అంటే raj tarun క్వాష్కి వెళ్తున్నాడు కాబట్టి తన మీద పెట్టినటువంటి కేసు కనుక క్వాష్ అయితే, ఎఫ్ఐఆర్ క్వాష్ అయితే అప్పుడు lavanya చెప్తుంది ఏంటంటే 7-8 సంవత్సరాల సహజీవనం అనేటువంటిది పరిగణలో తీసుకొని ఏమైనా మెయింటెనెన్స్ ఇచ్చే అవకాశం ఉంటుందా?
అదే నేను చెప్తున్నాను కదా, నిన్న కూడా మన నుంచి కూడా మనం అదే మొత్తుకుంటున్నాం. ఆమె గనక ఆమె వివాహం గనక వ్యాలిడిటీ అయితేనేమో ఆమె ఆర్సీఆర్ ఫైల్ చేసుకున్న భర్త నాకు కావాలని. సో అలాంటి అవకాశాలు లేవు. మనం టీవీలో ఎప్పుడు కూడా ఎప్పటి నుంచో చెప్తున్నాం, హిందూ మ్యారేజ్ యాక్ట్ లో చాలా దాని మీద సెక్షన్ 5 గురించి అలాగే దానికి సంబంధించి అనేక రకాల జడ్జిమెంట్లు ఉన్నాయి. ఎక్కడో దేవుడి పట్టం ముందు తాలిబొట్టు కట్టినా లేకపోతే ఇంకేదన్నా కొన్ని ఫార్మాలిటీస్ అనేవి ఫిలప్ చేయాలి. రీసెంట్ గా జడ్జిమెంట్స్ కూడా చాలా ఉన్నాయి దానిపైన. సో నేనేమంటున్నానంటే ఆమెది వివాహము వ్యాలిడా కాదా అనేది కోర్టు తేల్చాలి. ఒకవేళ వ్యాలిడ్ వివాహం అయితే పెద్ద ఒరిగేది ఏముంటుంది, ఆయన డైవర్స్కి వెళ్తాడు. ఏముంది, ఒకవేళ వ్యాలిడ్ వివాహం అయింది అనుకుందాం, కోర్టు తేల్చింది లేదు సార్,
అప్పుడు కరణం చెల్లించాల్సి వచ్చిందేమో మెయింటెనెన్స్. అప్పుడు మెయింటెనెన్స్ చెల్లించాల్సి వచ్చిందేమో.
అంతే సార్, మెయింటెనెన్స్ చెల్లించాలి లేదా డైవర్స్ చేస్తాడు ఆయన, ఏముందండి.
సరే, ఇప్పుడు వివాహం కాదు సార్, అది పోనీండి, వివాహం అనేది కాదు, లేదు, సహజీవనం మాత్రమే ఉంది.
ఎందుకంటే ఏమిటి సార్ సార్
సహజీవనాన్ని పరిగణలో తీసుకొని, అంటే 7-8 సంవత్సరాల సహజీవనం ఉంది కాబట్టి వరుసగా దాన్ని పరిగణలో తీసుకుని ఆయన మెయింటెనెన్స్ ఇచ్చే అవకాశాలు ఉంటాయి అసలు?
సహజ అదేనండి. ఇప్పుడు వీళ్ళ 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 యొక్క సహజీవనం వ్యాలిడ్ అయితే మీరు అన్నట్టుగానే ఆమె మెయింటెనెన్స్కి వెళ్తుంది. మెయింటెనెన్స్కి వెళ్ళే అవకాశం ఉంటుంది తప్ప అతని ఆస్తులు మొత్తం కావాలని కోరుకునే రైట్ అయితే ఈమెకి లేదు
ఆజాద్ గారు
సార్. క్లారిటీ ఉందా?
క్లారిటీ ఉంది, చెప్పండి, ఇప్పుడు చెప్పండి.
ఒకటండి. అలాగే ఇప్పుడు ఇతని విల్లా కానీ ఇతని ఆస్తులు కానీ ఏమీ లావణ్యకు రావండి. ఒకటి చెప్తున్నారు, రానే రావు. ఆమె యొక్క వివాహము చెల్లలేదు, ఆమె వివాహము చెల్లదు. అది కోర్టులో వాళ్ళు ఎలాంటి, కోర్టు వారు అడిగిన సందర్భంలో వాళ్ళు ఎలాంటి విట్నెస్లు సాక్ష్యాధారాలు సమర్పించలేదు. అదొకటి.
అవును, స్టిల్ ఇప్పుడు.
కేవలం వీళ్ళిద్దరి మధ్య జరిగింది సహజీవనం మాత్రమే. అందులో ఏమో డ్రగ్స్ ఎడిక్ట్, దీనికి సంబంధించిన మన ఛార్జ్ షీట్ అన్ని మన దగ్గర ఉన్నాయి. దీనికి సంబంధించి అనేక వీడియోలు వచ్చాయి. ఆమెకి ఇతనితో పాటు అనేక వాళ్ళతో వేరే వాళ్ళతో రకరకాల పరిచయాలు ఉన్నాయని చెప్పి మనకి వీడియోలు అంటే వీడియోలో కనపడతా ఉంది, చూస్తా ఉంది. కాబట్టి ఏంటంటే ఆమె ఎంత పోరాటం చేసినా ఒకటే, నన్ను పెళ్లి చేసుకుంటాడు అని చెప్పి అలాగా లేదా మెయింటెనెన్స్ విషయంలో వెళ్ళే అవకాశం ఉంటుంది తప్ప అతని ఆస్తి, అతని విల్లాసు, అతను సంపాదించిన ప్రాపర్టీ ఈమెకి రాదు.
సరే, వదిలేసాం సార్, మనకు వద్దులేండి. కానీ
నిజంగా వాళ్ళిద్దరి మధ్య పెళ్లి అయినా కూడా రాదు,
పెళ్ళైనా రాదు. ఓకే, పెళ్ళైనా రాదు అంటే పెళ్ళి కాదంటే అసలే రావడానికి అవకాశం లేదు
పెళ్ళైనా రాదు. అదే చెప్తున్నా. ఆ పెళ్లి కానప్పుడు శిక్ష ఏదైతే ఉందో ఆ నిజంగా వీళ్ళిద్దరి మధ్య నిజంగానే ఇతను ఈమెను మోసం చేశాడు, పెళ్లి చేసుకున్న మోసం చేశాడు, ఇద్దరి మధ్య బాండింగ్ ఉంది, లేదా ఇతను మభ్యపెట్టాడు అంటే అది రుజువు అయినప్పుడు కదా లెక్క, రుజువు అయినప్పుడు. సో దీనికి లిమిటేషన్ కూడా అయిపోయిందండి, 14 years sir
సార్. ఇంకొకటి చెప్పండి, 14 years చెప్పండి చెప్పండి చెప్పండి.
లిమిటేషన్ కూడా అయిపోయింది. 14 years limitation ఉంటుంది కదండి. ఈమె వదిలేసి వచ్చేసింది, అంతా అయిపోయింది. మీకు ఒకటి చెప్తా, ఒకవేళ నిజంగా వ్యాలిడ్ వివాహం అయినప్పటికి కూడా భార్యాభర్తలు 2 సంవత్సరాల కంటే పైగా ఎక్కువగా విడివిడిగా నివసిస్తారో it leads to dissolution ground, it leads to dissolution ground, it leads to divorce. ఒకవేళ మీరన్న మాట, మీరన్న పాయింట్ కరెక్ట్గా వస్తున్నా కార్తీక్ గారు, ఇప్పుడు ఇద్దరు పెళ్లి వ్యాలిడ్, కరెక్ట్ గా నిజాయితీగా జరిగింది, ఈ పెళ్లి చట్టబద్ధం అయినప్పుడు అతను ఏం చేస్తాడు, డైవర్స్ చేస్తాడు.
అదే దువ్వాడ శ్రీనివాస్ విషయంలో కూడా మీరు అది చెప్పారు.
ఏముంది అందులో, సింపుల్ కదా.
సో ఇప్పుడు lavanya కోరుకుంటున్న విల్లా అయితే, lavanya ఉంటున్న విల్లా కోరుకుంటుందా లేదా పక్కన పెడితే, lavanya ఉంటున్న విల్లా lavanya చేతిలోకి వెళ్ళే అవకాశాలు చాలా తక్కువ అంటారు.
ఎస్, చాలా తక్కువ అండి. అతను అదే నేను చెప్తున్నా కదా, ఆ విల్లా అతని పేరు ఉన్నప్పుడు అతని పేరునే ఉంది, అతనే సెల్ఫ్ ఎక్వైర్ ప్రాపర్టీ, దాన్ని అతను కష్టపడి సంపాదించుకున్నాడు, స్వాధ్యతంతో సంపాదించుకున్నాడు. కాబట్టి ఆ యొక్క స్వాధ్యతపు ఆస్తిలో ఈవెన్ ఆమె సొంత భార్య అయినప్పుడు కూడా రైట్ ఉండదు. అది క్లియర్, లీగల్ గా చెప్తున్నాను నేను.
అదే లీగల్గా. సరే సరే, చాలా వ్యాలిడ్ పాయింట్స్ చెప్పారు వాస్తవానికి. సార్ ఇంకొకటి, సహజీవనాన్ని మ్యారేజ్గా కన్సిడర్ చేసే అవకాశం ఉందా?
చెప్పండి.
కొన్ని సంవత్సరాల పాటు కలిసి సహజీవనం చేస్తే దాన్ని మ్యారేజ్గా కన్సిడర్ చేసే అవకాశం ఏమైనా ఉంటుందా చట్టంలో?
సహజీవనం మీరు 100 సంవత్సరాలు కలిసి ఉన్నా వ్యాలిడ్ వివాహం కాదు, దాన్ని సహజీవనంగానే పరిగణించాలి. అంతకుముందు దానికి సంబంధించిన ప్రత్యేక చట్టాలు అంటూ ఏమి లేవు. తర్వాత 2010లో ఓకే ఇద్దరు కలిసి ఉంటున్నారు కాబట్టి అది సహజీవనంగా పరిగణించినప్పుడు ఇద్దరు కలిసి ఉన్నారనే పరిగణించాలి తప్ప పెళ్లి అనే పదం అయితే రాదు.
మరి సహజీవనంలో హక్కులు ఉంటాయా?
కాకపోతే వాళ్ళు ఏమైనా సహజంలో హక్కులు ఏముంటాయి సార్? ఏముంటాయి? మెయింటెనెన్స్ తప్ప ఏముంటది? ఇంకంతకన్నా ఏముంటది?
మెయింటెనెన్స్ అయినా ఓకేనా?
పుట్టిన పిల్లలకు సార్
మెయింటెనెన్స్ వస్తుందా? మెయింటెనెన్స్ వస్తుందా సహజీవనంలో?
మెయింటెనెన్స్ చేసుకుంటుంది ఆమె, మెయింటెనెన్స్ చేసుకోవచ్చు, మెయింటెనెన్స్ వస్తుంది. అది కూడా వీళ్ళిద్దరు సహజీవనం చేస్తున్నారు, కలిసి ఉన్నారని రుజువు చేయగలగాలి.
సార్ ఇప్పుడు మనకు అందుతున్న సమాచారం ప్రకారం
దానికి చాలా సాక్ష్యాలు కావాలి, దానికి చాలా సాక్ష్యాధారాలు కావాలి, ఇవన్నీ ఉంటాయండి. ఆ ట్రైల్ ఇప్పుడు తేలదు, అది తెలిసరికి చాలా సంవత్సరాలు పడుతుంది.
సార్ ఇంకొకటి కూడా మనకు అందుతున్న సమాచారం ప్రకారం raj tarun క్యాష్ పిటిషన్ వేసుకుంటున్నాడు. క్యాష్ అయ్యే అవకాశం ఉందా తన మీద పెట్టిన కేసు?
ఈజీగా వద్దండి. ఏముందండి దాంట్లో ఎవిడెన్స్ ఏముందండి? వాళ్ళిద్దరు భార్యాభర్తలను ఎవిడెన్స్ వాళ్ళు ప్రొడ్యూస్ చేయలే. ఏదో మీడియాకు వచ్చి గొంతు చించుకొని అరవటము, లేక వాళ్ళని బూతులు తిట్టడం, లేకపోతే ఎదుటి వాళ్ళని ఏదో డైలమాలో పడేయటం, అది తప్ప ఏమైనా సబ్జెక్ట్ ఉందా అక్కడ?
అంటే మీడియా వార్తలు పనికిరావు కదా కోర్టు ముందు.
ఈ డీవియేషన్ కోసం ఆ పిల్లోడిని అనవసరంగా బూతులు తిట్టడం, అతని పైన చెప్పులు విసిరేయటం, అతని పైన దాడులు చేయడం తప్ప మీకు మీ దగ్గర ఏదన్నా క్రిస్టల్ క్లియర్ గా ఉన్నట్లయితే అది కోర్టులో సబ్మిట్ చేసి కోర్టులో పోరాడాలి. అంతేగాని shekar bahsa మీద చెప్పు తీసుకుని కొట్టడం, లేదా ఇంకోరి మీద దాడులు చేయటం, లేదా ఇప్పుడు మాలాంటి ఎవరైనా ముందుకు వస్తే వాడికి బూతులు తిట్టడం, అది కాదు కదండి. అది ఎవరు సహించరు, అంత చేతగానోడు ఎవరు ఈ ప్రపంచంలో ఎవరు ఉండడు. కాబట్టి మేము ఏమంటున్నామంటే మీకేమైనా ఎవిడెన్స్ ఉంటే, మీకేమైనా సాక్ష్యాధారాలు ఉంటే కోర్టులో సబ్మిట్ చేసుకోండి, కోర్టులో పోరాడండి, కోర్టు నుంచి ఆర్డర్ తీసుకురండి, ఒబేదల్లా రెస్పెక్ట్ చేద్దాము. అంతేగాని మీరు ఇష్టం వచ్చినట్టు మీడియాలో మాట్లాడేసి బూతులు తిట్టేస్తే అయిపోతుందా?
సార్ ఇంకొకటి చివరి ఫైనల్గా చెప్పండి, ఒకవేళ ఈ కేసు క్వాష్ అవుతే నా మీద కావాలని lavanya మీడియాకు వచ్చి అబండాలు చెప్పింది, రాంగ్ కేసు పెట్టింది, నా పరువుకు నష్టం వాటిల్లే చేసిందని చెప్పేసి మళ్ళీ ఇతను ఏమైనా పరువు నష్టం దావా వేసుకునే అవకాశం ఉంటుందా రాజ్ తరుణ్?
ఎస్, ఖచ్చితంగా మేము సార్ మళ్ళీ ఓపెన్ గా చెప్తున్నాము, మేము ఖచ్చితంగా ఆమె పైన డిఫర్మేషన్ వేయడానికి సిద్ధంగా ఉన్నాము.
ఓకే.
రేపు ఎల్లుండో, రేపు ఇవాళ కానీ రేపు కానీ మీడియా ముందున అవన్నీ మేము నోటీసులు కూడా పంపించడానికి సిద్ధంగా ఉన్నాము. ఈ డిఫర్మేషన్ కేసు 100% ఆమె మీద పడుతుంది.
ఓహో!
ఎందుకు అంటే చాలా ఖచ్చితంగా అండి, ఖచ్చితంగా.
అంటే తను పెట్టిన కేసు తనకే రివర్స్ అయ్యే అవకాశం ఉందా?
మీకు విషయం చెప్తా కార్తీక్ సారు, అంటే మీకు తెలియదు, మీకు తెలియని లా కాదు.
హ్మ్.
ఈ మధ్య కాలంలో ఒక జడ్జిమెంట్ నేను మీకు పంపిస్తాను.
హ్మ్.
ఆ జడ్జిమెంట్ లో ఒక మహిళ తనను రేప్ చేశారని చెప్పి ఒక ఫాల్స్ కేసు పెట్టింది. కోర్టు వారు మందలించి ఆమెకు 10,000 రూపాయలు ఫైన్ వేసి నెల రోజులు జైలు శిక్ష వేశారు.
హ్మ్.
సో అలాంటి కేసులు కూడా, అలాంటి జడ్జిమెంట్స్ కూడా మన దగ్గర ఉన్నాయి.
హ్మ్.
సో ఇప్పుడు ఏమేదో ఇట్లా అయిపోయింది, ఇలా అయిపోయింది, ఇలా పెట్టేశాను కేసు పెట్టంటే ఎట్లా అవుతుందండి? అది మీడియా పరంగా కాదు కదా. కోర్టుకు కావాల్సిన సాక్ష్యాధారాలు అవన్నీ సమర్పించాలి.
అవును. అవును.
మనం ముందు చూపే చెప్పాము, మనం టీవీలో ముందే చెప్పాను, వ్యాలిడ్ మ్యారేజ్కి ఉండాల్సిన అంశాలు ఏమున్నాయి, వ్యాలిడ్ మ్యారేజ్ ఒక వ్యక్తి వ్యాలిడ్ మ్యారేజ్ చేసుకున్నారంటే దానికి సంబంధించిన వివరాలు ఏ విధంగా ఉంటాయి, అది క్రిస్టల్ క్లియర్ గా మనం చెప్పడం జరిగింది.
అవును. మీరు చెప్పారు. తర్వాత రోజు కోర్టు కూడా చెప్పింది బెయిల్ విషయంలో.
సార్ సార్
బెయిల్ విషయంలో చెప్పింది. మీరు ఒకరోజు చెప్పారు.
కార్తీక్ గారు
చెప్పిన మరుసటి రోజే raj tarun bail వచ్చింది అంటున్నాను.
అంతే కదా సార్, మరి 25 years experience sir, మీకు తెలియదు ఏముంది?
<chuckles> అవును. అవును.
ఎన్ని రోజులే సార్, ఎన్ని వందల కేసులు వేల కేసులు మనం పోరాడుతూనే ఉన్నాం. మీకు తెలియదు ఏముంది?
హ్మ్.
మొన్న మీకు తెలియదు ఏముంది? అంత ఏ మీడియాలో కూడా అంతే అంత రాని చర్చని మీరు 5 నిమిషాల్లో ముగించేశారు మీ యొక్క వాక్చాతుర్యంతో. దువ్వాడ శ్రీనివాసరావు గారి విషయంలో.
<laughs> సార్.
మరి సార్ ఇవన్నీ ఎక్స్పీరియన్స్ సార్, అంతేగాని ఏదో నిన్నగాక మొన్న మనం ఒక ఏదో ఒక 4 years experience లేకపోతే 2 years back experience వచ్చేసి మీడియాలో గొంతు చించుకొని అరిచేస్తే అది కాదు కదా సార్. చట్టం వేరు, మీకు తెలియదు ఏముంది సార్?
అవును. అవును.
మీరు న్యాయాన్ని అవపోసపట్టిన వాళ్ళు మీరు, మీకు తెలియదు ఏముంది? మీరు న్యాయ నిపుణులు, నేను అందరం న్యాయ నిపుణులమే.
<chuckles>
ఈ నిన్నగాక మొన్న వచ్చిన అది అంటారు కదా, పిల్లకాకేం తెలుసు ఉండేది దెబ్బ అని ఒక సామెత ఉంది. పిల్లకాకులకి ఏం తెలుసు, మనం అనుకోరు కానీ ఎవరిని.
అవును.
వీళ్ళు ఎంత లోతుగా విశ్లేషణ జరగాలి, ఒక మేధావిగా విశ్లేషణ జరగాలి. అంతేగాని గొంతు చించుకొని అరిచేసి బూతులు తిట్టేస్తే చట్టం చట్టం కాదకుండా పోదు కదా సార్.
అవును. అంతే కదా! పోదు.
అది ఎదుటి వాళ్ళ మీద బురద చల్లటమే అవుతుంది, ఎదుటి వాళ్ళ మీద బురద చల్లితే మన మీద పడుతుంది, ఖచ్చితంగా పడుతుంది.
అవును. అదే thank you Saikrishna Azad గారు. నమస్కారం.